రేపు కాంక్రీట్ చేస్తున్నాం సార్. రేపు ఈవినింగ్కి కాంక్రీట్ అయిపోతుంది సార్.
రేపు ఈవినింగ్కి అయిపోతుంది.
అయిపోతుంది.
అంటే everything will be done.
Helipad and approach అవుతుంది సార్. ఇప్పుడు మన గ్రీన్ రూమ్, L1 ఇదంతా కూడా బ్యారికేడ్ చేస్తాం సార్. పెట్టుకుంటే కొద్దిగా
నాకు ఇప్పుడు పోతాను, చూపియండి. L1 L2 ఎక్కడ పెట్టారు? గ్రీన్.
కల్లా మన
ఈరోజు 27, ఈరోజు 29.
ఎస్ సార్. 29కి ఫుల్ షేప్లో బ్యారికేడింగ్ ఇస్తాం సార్.
ఫుల్ షేప్ ఓకే, బస్ ఎక్కడ పెడతారు తుషార్? బస్ ఎక్కడ పెడతారు?
Sir, bus depending upon this ఇది.
టెంట్ వేస్తాం.
అక్కడ ఎంట్రీ ఇచ్చేసి అక్కడ పకోడా పెట్టుకొని అక్కడ కూర్చోపెడతాము ల్యాండింగ్ వరకు. ల్యాండింగ్ అయిన తర్వాత ముందు రిసీవింగ్ చేస్తారు సార్. లైన్ అప్ కొంచెం అవతల చేస్తాము.
సార్ది గ్రీన్ రూమ్ ఎక్కడ పెడుతున్నాం?
సార్, ఇప్పుడు పెడుతున్నాం సార్.
ఇది చూపియండి.
So they will not use అంటే బయట ఇది రెండు ఉండాలి మాకు.
మనకైతే మామూలుగా ఇది సీఎం ఉంటారు.
అక్కడ కూడా సీఎం ప్లస్ ఆఫీసర్స్ ఉండాలి సార్. ఇప్పుడు ఒక ఇష్యూ రేజ్ చేశారు సడన్గా ఆయన.
ఈ పిల్లోడు ఒకడు ఏం చదువుతున్నాడు? పెన్షన్ వస్తుందమ్మా? ఎప్పటి నుంచి వస్తుంది పెన్షన్ నీకు? 3 ఏళ్ళ నుంచి వస్తుంది. కొనుక్కున్నాయి. ఇది ఈ సంవత్సరానికి అంతా సరిపడేట్టుగా వేరుశనగ వేస్తారు. ఓకే, అమ్మేశారా అవి? మీకు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి దానికి?
కృష్ణానది సార్.
కదమ్మా? సామాన్లు ఎక్కువైపోయినాయి. ఓకే. జానమ్మ.
జాలమ్మ.
జాలమ్మ. ఏంటమ్మా, ఏం ప్రాబ్లం? పేరేంటమ్మా?
మాట్లాడు.
డిజేబుల్ పెడతాము. డిజేబుల్ దగ్గర నుంచి మెయిన్ రోడ్ అదే సిమెంట్ రోడ్ ఉంది.